అధ్యాయము, యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది అగును, ఎన్నికలేని వాడు బలమైన జనమగును.
ఆ. ఉమ్. ఉమ్. ఎన్నిక లేని వాడు ఆ.
యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టెదను.
ఆ. నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టెదను. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏమిటంటే, యెషయా గ్రంథంలో అరవై అధ్యాయంలో ఇరవై రెండవ వచనంలో చూసుకున్నట్లయితే దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, వారిలో ఒంటరి అయినటువంటి వాడంట వెయ్యి మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైనటువంటి జనమగును.
జనం
అయితే యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. ఏమంటున్నాడు దేవుడు? యెహోవానగు నేను తగిన కాలమున ఆ, ఏం చేస్తాడంట? ఏం చేస్తాడంట?
కార్యం
తన కార్యమును. ఏ సమయంలో? నీ సమయం కాదు, మనం అనుకునేటువంటి సమయం కాదు, ఆ మనం ఆశపడే ఎదురు చూసేటువంటి సమయం కాదు, కానీ దేవుని సమయం అనేది ఒకటి ఉంది. ప్రియ దేవుని బిడ్డారా, దేవుని సమయం అనేది ఒకటి ఉంది. ఆ సమయంలో ఆయన కార్యాన్ని ఖచ్చితంగా దేవుడు త్వరపెడతాడంట. ఏం చేస్తాడు? అక్కడ రాయబడింది, వారిలో ఒంటరి అయినటువంటి వాడు, ఏమండి, ఒంటరిగా ఉన్నటువంటి వాడు ఏమవుతాడంట?
వెయ్యి
బలమైనటువంటి ఆ వెయ్యి మంది జనము అవుతాడు. ఒంటరిగా ఉన్నవాడు వెయ్యి మంది, ఆ ఒంటరిగా ఉన్నటువంటి వెయ్యి మంది అవటం అంటే ఏంటి? ఆ అంటే ఏంటండి? ఒంటరిగా ఉన్నాడు వాడు వెయ్యి మంది అవటం అంటే వాడి పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ, అది కాదండి. అవునా? వెయ్యి మందిలో ఉన్నటువంటి బలమును ఒకే ఒక్క వ్యక్తికి దేవుడు ప్రసాదిస్తాడు. వెయ్యి మందిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని దేవుడు ఏం చేస్తాడు? ఆ, ఒకే ఒక్క వ్యక్తిలో దేవుడు ఇస్తాడు. అంతమందికి కలిగినటువంటి సామర్థ్యాన్ని దేవుడు ఒక్కడిలోనే పెట్టి వానిని దేవుడు అత్యధికంగా హెచ్చిస్తాడు. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. దేవుడు మనతో తేటగా మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఒంటరిగా ఉన్నావా? నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు. నువ్వు ఒంటరి సమయంలో నువ్వు దేవుని మీద ఆధారపడగలిగితే, ఆ దేవుని మీద నువ్వు ఆనుకొని జీవించగలిగితే, దేవుడు అంటున్నాడు, నీవు ఒంటరితనంలో నాకు మొరపెట్టినప్పుడు, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు దేవుని దేవుని బిడ్డ, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దావీదు ఒంటరి వాడే. ఎప్పుడండి? ఎప్పుడండి? అడవిలో ఉన్నప్పుడు, ఆ ఎడారిలో ప్రయాణం చేస్తాడు, గొర్రెలు కాస్తూ ఉన్నప్పుడు ఆయన ఒంటరిగానే జీవించాడు. ఆయనతో పాటు ఎవరూ లేరు. ఆయనకు ఏడుగురు అన్నలు ఉన్నారు. ఏమండి? తన కుటుంబ సభ్యులు ఉన్నారు, రక్త సంబంధులు ఉన్నారు. ఏ ఒక్కరూ కూడా ఆయనతో పాటుగా ఆ అడవిలోనికి రాలేదండి. గొర్రెలతో పాటు ఒంటరి.
తిరుగుతా ఉన్నాడు. ఆ సమయంలో ఒకసారి ఏమొచ్చిందండి? ఎలుగుబంటి వచ్చింది. ఆ సమయంలో ఆ అడవి నక్కలు వచ్చాయి. ఆ సమయంలో ఆ ఏమొచ్చింది? సింహం వచ్చింది. ఆయన బాలుడుగా ఉన్నాడు. ఆ దేవుడు అతనికి తోడుగా, ఆ దేవుడు అతనికి తోడుగా. ఒక సింహాన్ని వేటాడాలంటే ఎంతమంది కావాలి? ఒక్కడైతే సాధ్యమవుతుందా? ఒకరి వల్ల సాధ్యమవుతుందా సింహాన్ని గెలవటం అంటే? ఆ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మీలో ఒంటరి అయినటువంటి వాడు ఏం చేస్తాడంట? సింహాన్ని సైతము కూడా చీల్చగలిగినటువంటి శక్తిని దేవుడు ఇస్తాడు. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. ఆయన ఒంటరిగానే ఉన్నాడు అడవిలో, గొర్రెలు కాచుకుంటూ ఒంటరిగా తిరుగుతా ఉన్నాడు. అయినప్పటికీ కూడా నేను ఒంటరి వాడను, నిన్ను నేను ఎలా ఎదిరించగలను అని చెప్పి బాధపడలేదు. ఆ, ఆయన నిరీక్షణ ఆధారమైనటువంటి దేవుని వైపు చూస్తూ ఆయన మీద విశ్వాసం ఉంచి బ్రతుకుతా ఉన్నాడు. కాబట్టి అదిగో ఆ మందలో ఉన్నటువంటి గొర్రెని ఎత్తుకొని పోతా ఉంటే ఏమాత్రం కూడా ఆ, భయపడలేదండి. ఏమాత్రము ప్రాణ భయంతో ఆయన పరుగులెత్తలేదు తన ప్రాణం కోసం. ఆయన ఎదురుపడి సింహాన్ని సైతము చీల్చినట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఒంటరిగా ఉన్నావా? నువ్వు ఎవరి మీద ఆధారపడాలంటే అదిగో నా దేవుని మీద నువ్వు ఆధారపడగలిగితే అంతటి శక్తిని దేవుడు నీకు ఇచ్చి నడిపించగలుగుతాడు. నువ్వు ఒంటరి సమయంలో నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. దావీదు అంటున్నాడు, నేను ఒంటరిగా ఉన్నప్పుడు ఆ ఏమండి, గాఢాంధకారపు లోయలో, ఆ గాఢాంధకారపు లోయలో ఆయన ఏ రోజు కూడా నేను ఒంటరి వాడినని ఫీల్ అవ్వలేదు దావీదు. ఏ రోజు కూడా ఒంటరితనాన్ని ఫీల్ అవ్వలేదు ఆయన. ఒకసారి చదవండి ఆ అధ్యాయం, ఒకసారి చదవండి, ఇరవై మూడో కీర్తన. గాఢాంధకారపు లోయలలో నుండి విడిపించువాడవు నీవేనయ్యా, గాఢాంధకారపు లోయలలో నుండి విడిపించువాడవు నీవేనయ్యా, కన్ను పాపవలే కాపాడే రక్షించే యేసయ్యా, కన్ను పాపవలే కాపాడే రక్షించే యేసయ్యా, కృప చూపువాడవు నీవేనయ్యా, కృప చూపువాడవు నీవేనయ్యా, నీ రూపం నాలోన ప్రతిబింబమై ఉన్నది, నా ప్రేమ నీ కరుణ నా హృదిలోన ప్రవహించని. దావీదు ఎక్కడున్నారండి? గాఢాంధకారపు లోయలో సంచరిస్తున్నప్పటికీ కూడా దావీదు ఏమాత్రం కూడా నేను ఒంటరి వాడని ఫీల్ కాలేదు. కానీ ఆయన చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఇగో నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఏమండి? ఏంటంటే ఆయన ఎడారిలో ఉన్నాడు, అడవిలో ఉన్నాడు, ఆ అంధకారంలో ప్రయాణం చేస్తా ఉన్నాడు, ఒంటరిగా జీవిస్తూ ఉన్నాడు. ఏ రోజు కూడా నేను ఒంటరి వాడిని అని చెప్పి ఆయన ఫీల్ అవ్వలేదు. దేవుడి దేవుని యొక్క హస్తము ఆయనకు ఆ ఎడారిలో ఉన్నప్పటికీ కూడా, ఆ గాఢాంధకారపు లోయలో సంచరిస్తున్నప్పటికీ కూడా దేవుని హస్తము ఆయనకు విడిచిపెట్టి ఉండలేదండి. నువ్వెందుకు భయపడుతున్నావు? నువ్వెందుకు బాధపడతా ఉన్నావు? నువ్వు ఒంటరి సమయంలో నీకు ఎవరు తోడుగా ఉంటారంటే నా యేసయ్య నీకు తోడుగా ఉండి నిన్ను బలపరచడానికి నీ దగ్గరికి వస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒంటరి సమయంలో ఆ, ఎవరు తోడుగా ఉంటారు? దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దేవుడు మన వెన్ వెన్నంటే ఉండి మనల్ని కాచి కాపాడుతూ ఉంటాడు. నువ్వు భయపడాల్సిన ఆ, నా రక్త సంబంధాలను ఎవరు పట్టించుకోవట్లేదు, ఆ, నా ఇరుగు పొరుగు వారు, నా అన్నదమ్ములు ఎవరు కూడా నన్ను పట్టించుకోవట్లేదు. అదిగో ఏ- ఏం చేశారంటే, యోసేపుని ఏం చేశారంటే తీసుకువెళ్ళి అన్నలు తీసుకువెళ్ళి గుంటలో పడేశారంట. రక్త సంబంధం. వారందరూ రక్తం మిగిలిస్తే ఆ రక్తంలో పుట్టినటువంటి వాడు ఆ ఆఖరి కడసారి కుమారుడు, కడసారి వాడు యోసేపు. ఆ యోసేపును ఏం చేశారు? ఆ తన రక్త సంబంధులు ఇరుగు పొరుగు వారు కాదు, బయట వాళ్ళు కాదు, కుట్రబడి చేసినటువంటి కార్యం కాదు. కానీ ఆ ఎవరంట? తన రక్త సంబంధులే ఆ యోసేపు మీద కుట్రవన్నీ తీసుకువెళ్ళి గుంటలో పడేశారంట. ఆది కాండము ఆ ముప్పై ఏడు, ముప్పై తొమ్మిది, ముప్పై ఎనిమిది అధ్యాయాలలో కనబడతా ఉంటుంది. యోసేపు జీవిత చరిత్ర అంతా ఏం చేశారంట? తన రక్త సంబంధులే తీసుకువెళ్ళి గుంటలో పడేశారు. ఏమైపోయాడు? ఒంటరి వాడు అయిపోయాడు. ఒంటరి వాడు అయిపోయాడు అయిపోయాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆది కాండం ముప్పై తొమ్మిది నాలుగో వచనం చదవండి ఒకసారి. ఆది కాండం ముప్పై తొమ్మిది.
యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను.
ఆ ఉమ్, ఆ అమ్మా క్షమించండి, రెండో వచనం.
యెహోవా
యెహోవా.
ఉమ్,
యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఇంట ఉండెను.
ఆ ఆ ఉమ్, ఉమ్. దేవుని స్తోత్రం. ఏంటంటే యెహోవా అతనికి తోడై ఉన్నాడు కాబట్టి. ఆ ఎప్పటి నుంచి తోడుగా ఉన్నాడు? గుంటలో పడేయక ముందు నుంచే ఆ తోడుగా. అంతకు ముందు యోసేపుకు రకరకాల కలలు వస్తా ఉండేవి. ఏమండి? దేవుని గురించినటువంటి స్వప్నములు ఆయన కలిగి ఉండేటువంటి వాడు. దేవుని గురించినటువంటి ప్రణాళిక ముందుగానే ముందుగానే ఆయన కలిగి ఉండేటువంటి వాడు. అంటే దేవుని పట్ల భయము భక్తి కలిగినటువంటి వ్యక్తికి ఆయన బాల్యం నుండే బ్రతుకుతా వస్తా ఉన్నాడు. ఏ సంవత్సరంలో పడేశారండి? ఆయనకు పదిహేడు సంవత్సరాల వయసులో తీసుకువెళ్ళి గుంటలో పడేశారు. పదిహేడు సంవత్సరాల వయసులో ఆ వేరే దేశంలోనికి ఆ అమ్మివేశారు. అంత భయంకరమైనటువంటి ప్రదేశ పరిస్థితిలో కూడా ఎవరు తోడుగా ఉన్నారు? ఆ అన్నదమ్ములు కాదండి, తల్లిదండ్రులు కాదండి, దేవుడు మాత్రమే యోసేపుకు తోడుగా ఉన్నాడు. ఈ రోజు నీకు ఎవరు తోడుగా లేరని చెప్పనుకుంటున్నావా? ఇదిగో నా దేవుడు నిన్ను సృజించినటువంటి వాడు నీకు తండ్రి అయి ఉన్నాడు. ఆయన నీకు తోడుగా ఉన్నప్పుడు నీకు ఎవరు తోడు అవసరం అండి? ఆయనే నీకు తోడుగా ఉన్నాడు. ఆ పదిహేడు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి వ్యక్తిని చంపివేద్దామని చెప్పని అనుకుంటే నా దేవుడు వారి ప్రణాళిక ఆలో మార్చివేసి, వారి తలంపులు ఆలో మార్చివేసేసి వేరే రాజు దగ్గరికి తీసుకువెళ్ళి ఓ భయంకరమైనటువంటి కరువు ఇక్కడ తీసుకొచ్చి దాదాపుగా మోషే యోసేపు బ్రతికిన దినములన్నీ కూడా నూట పది సంవత్సరములను బ్రతికాడంట. దేవుని స్తోత్రం. ఎప్పుడండి? పదిహేడు సంవత్సరాల వయసులో చనిపోవాల్సిన వ్యక్తిని దేవుడు నూట పది సంవత్సరములు దేవుడి ప్రణాళిక వేరండి. దేవుని ఉద్దేశం తన బిడ్డల పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశంలో వేరు. నువ్వు ఆలోచించాలి, నువ్వేంటంటే ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా నా దేవుడు నన్ను నన్ను విడిచిపెట్టడు. మనం చాలాసార్లు పాడుకుంటా ఉంటాం, ఒంటరి ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లారూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లారూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి
వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనుండాలేనయ్యా, నేనుండాలేనయ్యా,
హల్లెలూయా. ఏంటంటే ఒంటరి సమయంలో ఎవరు తోడుండాలి మనకి? దేవుడు మనకు తోడు. ఎవరు తోడుండాలి?
దేవుడు
దేవుడు మనకు తోడుగా ఉండాలి.
ఎంత భయంకరమైన పరిస్థితి అయినా సరే దేవుడు తోడుగా ఉన్నట్లయితే ఒంటరి సమయంలో కూడా విడిచి మనుషులందరూ విడిచిపెట్టినా దేవుడు విడిచిపెట్టలేదు. మనుషులందరూ తోసివేశారు, దేవుడు ఏం చేశాడు? గట్టిగా పట్టుకున్నాడు. నీకు విషయం తెలియదు ఏంటంటే దేవునికి నీవంటే చాలా ఇష్టం అండి. నీ పక్కన వాళ్ళు చెప్పుకో మాట, దేవునికి నువ్వంటే చాలా ఇష్టం. చెప్పు సార్, చెప్పాలి చెప్పాలి చెప్పుకోవాలి. దేవునికి ఆ చెప్పాలి, దేవునికి నీవంటే చాలా ఇష్టం.
దేవునికి నువ్వంటే చాలా ఇష్టం.
సెకండ్ ఇచ్చుకొని చెప్పుకోండి సార్, సెకండ్ ఇచ్చుకొని దేవుడికి నువ్వంటే చాలా ఇష్టం. మనుషులందరూ విడిచిపెడతారు కానీ దేవుడు మాత్రం నిన్ను తగిన తగిన కాలమున ఆయన కార్యాన్ని నీ జీవితంలో తలపెడతాడు. తగిన కాలం, దేవుని సమయం ఎప్పుడైతే ఉండదో ఆ సమయమున నిన్ను ఎప్పుడు హెచ్చించాలో దేవునికి తెలుసు, నిన్ను ఎప్పుడు గొప్ప చేయాలో దేవునికి తెలుసు. నువ్వెందుకు ప్రయాసపడతా ఉంటావు? ఏమంటే యోబును చూసినట్లయితే సమస్తాన్ని కోల్పోయాడు. ఎన్ని కోల్పోయాడు అండి?
చిన్నారి.
ఏమన్నా దాస్తున్నాడా? ఏమన్నా ఏమన్నా భద్రంగా పట్టుకున్నాడా? ఆయన ఏదో పని చేసుకుంటున్నాడు. ఇటువైపు నుంచి పరిగెత్తుకున్న ఒక పనివాడు వచ్చాడు. పనివాడు వచ్చి, అయ్యా నీ దగ్గర ఉన్నటువంటి ఒంటెలన్నీ కూడా చచ్చిపోయాయి. ఆ ఇది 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 అర్థమైంచుకునే లోపు ఇంకోవైపు ఇంకొకడు వచ్చి, అయ్యా నీ దగ్గర ఉన్నటువంటి గాడిదలన్నీ చచ్చిపోయాయి, ఆ ఒంటెలన్నీ చచ్చిపోయాయి, గాడిదలన్నీ చనిపోయాయి, నీకున్నటువంటి జంతువులన్నీ పోయాయి. ఇది అయి ఇది ఆలోచించుకునే లోపే ఇంకోటి పరిగెత్తుకుని వస్తున్నాడు.
నీ కుమార్తె నీ కుమార్తెలు నీ కుమారులు చనిపోయారు.
ఏమండి ఇవన్నీ పోతే పోనీలే, నా పిల్లలు ఉన్నారు అని చెప్పనుకుంటే ఈలోపు ఆ ఇంకోటి వచ్చి, అయ్యా నీకు పుట్టినటువంటి కొడుకులు కుమార్తెలు అందరూ, ఆ నీ కడుపును పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా
చనిపోయారు.
ఒకే ఒక్క దినంలో ఒక ఐదు నిమిషాల్లో ఈ వార్తలన్నీ విన్నాడు. ఈ వార్తలన్నీ విన్నాడు. ఏం చేయాలి? ఆఖరికి ఆయనకి మిగిలింది ఏమిటంటే బూడిద మాత్రం మిగిలింది. అవునా? ఆఖరి ఎడ కూర్చున్నాడు ఆయన? బూడిదలో కూర్చొని కురుపులు వస్తే చిల్లపెంకు పెట్టుకొని గీక్కుంటా ఉన్నాడు అనమాట.
బురదలో.
ఏ రోజు కూడా దేవుణ్ణి ఆయన ఆయన దగ్గరకు వెళ్ళి మైక్ పెట్టి ఇంటర్వ్యూ చేస్తే ఏమంటుంది తెలుసా? మైక్ పెట్టి ఇంటర్వ్యూ చేస్తే, ఆ యోబు గారు మీరు సమస్తాన్ని కోల్పోయారు, నీ ఫీలింగ్ ఏంటి అని చెప్పానంటే, ఆయన ఏ రోజు కూడా నా ఒంటెలు పోయాయి, నా గాడులు పోయాయి, నాకున్నటువంటి సమస్తము పోయి, ఏది బాధపడట్లేదు ఆయన. ఆయన బాధ అంతా, ఆయన వేదనంతా, ఆయన ఆలోచన అంతా ఒకటే. ఆయన సమాధానం ఏంటంటే, ఇదిగో నా దేవుడు తీసుకున్నాడు, ఆ మరలా వాటన్నిటిని తిరిగి ఇవ్వడానికి నా దేవుడు సమర్థుడు. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం.
దగ్గర.
ఆయన నిరీక్షణ ఆధారం అంతా ఒకటే. ఏమిటంటే సమస్తము పోయినా సరే ఆ వాటన్నిటిని తిరిగి ఇవ్వడానికి నా దేవుడు. ఆయన ఆయన నమ్మకం చూడండి ఎంత అద్భుతంగా, ఆయన విశ్వాసము. ఇగో ఒంటరితనంలో నువ్వు దేవుని మీద ఆధారపడితే ఆ దేవుడు ఏమాత్రము కూడా విడిచిపెట్టడు.
దేవుడు ఏ రోజు కూడా అన్యాయస్తుడు కాదు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యోబు గ్రంథం నాలుగు ఆరులో చూస్తున్నట్లయితే నీ భక్తి నీకు ఏం చేయాలంట? నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టిస్తా ఉండాలి. మనం భక్తి పరులమే చెప్పుకుంటాం, మనం మనం భక్తి పరులమే మనం చెప్పుకుంటాం, కానీ ఆ భక్తిని ప్రదర్శించాల్సిన సమయంలో మన భక్తిని చూపించాలి. భక్తిని చూపించాల్సిన సమయంలో భక్తిని సమస్తాన్ని కోల్పోయాడు. ఆ ఏ రోజు కూడా ఆయన బాధపడలేదు. ఆయన భక్తిని ఏ రోజు కూడా విడిచిపెట్టలేదు. కట్టుకున్న భార్య, ఆ ప్రక్కలో ఉన్నటువంటి భార్య కూడా ఎందుకు ఇంతగా ఎందుకు ఇంతగా భక్తిని చూపిస్తున్నావు, ఆ దేవుని దూషించి చచ్చిపోరాదని చెప్పాను. ఆ ఇంతకు మించినటువంటి వేదన ఎక్కడ ఉంటుందండి? సమస్తం పోయినా ఆ భార్య దగ్గరుండి, ఆ ఏమండి నా యజమానుడా, నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు, దేవుడు మరలా ఇస్తాడు. ఎంతమంది ఉన్నారు ఇటువంటి భార్యలు? పుండు మీద కారం చల్లినట్లుగా ఆమె ఏం చేస్తుంది? మొత్తం పోయినా కదా ఇంకా ప్రార్థన ప్రార్థన దేవుడు దేవుడు అంటున్నావా, బుద్ధుందా నీకేమన్నా? ఆయన దూషించి చావరాదని చెప్పి అంటుంది ఒకటే మాట. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితితో యోబుకి అయినప్పటికీ కూడా నా దేవుడు అన్యాయం అన్యాయం చేసేటువంటి వాడు కాదండి. ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఏ పరిస్థితి ఎదురైనా సరే నువ్వు ఒంటరిగా ఉన్నావా? ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు మోకరించి ప్రార్థించగలిగితే దేవుడు వాగ్దానం నీతో మాట్లాడతాడు. దేవుడు నిన్ను బలపరుస్తాడు. దేవుడు నీ దగ్గరకు వస్తాడు, నిన్ను ఆదరిస్తాడు, నిన్ను కౌగులించుకుంటాడు, నిన్ను ముద్దాడుతాడు. దేవుడు విడిచిపెట్టేటువంటి వాడు కాదండి. మనుషులు విడిచిపెడతారు, మనుషులు హేళన చేస్తారు, మనుషులు అవహేళన చేస్తారు. నువ్వు మనుషులకి చెప్పుకుంటే ఈ నువ్వు నువ్వు వెనక్కి తిరిగేలోపు ఈ మ్యాటర్ అంతా బయట వాళ్ళకి. మనుషుల పద్ధతి ఆ విధంగా ఉంటుంది. నువ్వు దేవుని మీద నువ్వు ఆధారపడగలిగితే, నువ్వు దేవుని మీద మాత్రమే ఆనుకొని బ్రతకగలిగితే, నా దేవుడు నీతిమంతుడు, ఆ నిజాయితీ కలిగినటువంటి వాడు, ఏమాత్రం అన్యాయం చేసేటువంటి వాడు కాదు. కాబట్టి ఆయన తగిన కాలంలో ఏం చేస్తాడంట? తగిన కాలంలో ఆయన కార్యం చేస్తాడు. ఆఖరిగా ఆఖరిగా హాగరును మీ ముందు పెట్టి నేను ముగించాలని ఆశపడతా ఉన్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
హాగరు ఎవరండి? హాగరు ఎవరు? ఎవరు ఉన్నారా మందిరంలో? ఎవరు లేరు కదా. హల్లెలూయా. హాగరు ఆ అబ్రహాము భార్య అయినటువంటి ఆ ఎవరు అబ్రహాము భార్య?
శారా.
అబ్రహాము భార్య ఎవరండి?
శారా.
శారా.
హల్లెలూయా. అబ్రహాము భార్య శారా దాసి హాగరు. అవునా? శారా దాసి అబ్రహాముకి ఎన్నో సంవత్సరాల నుంచి పిల్లలు పుట్టట్లేదు. ఆ పిల్లలు పుట్టకపోగా వాళ్ళు బాధపడుతున్నారు, వేదన పడుతా ఉన్నారు. ఆ ఇక నా జీవితంలో నాకు పిల్లలు పుట్టరు, ఆ నేను ఏం చేయాలి? తన తన దాసిగా ఉన్నటువంటి స్త్రీని హాగరును అబ్రహాము దగ్గరకు పంపిస్తే ఆ వాళ్ళు కలిసినప్పుడు వారికి సంతానం. ఇక ఈ సంతానమే నా సంతానం అని చెప్పని వాళ్ళు ఆ కాంప్రమైజ్ అయిపోతా ఉన్నారు, వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. ఏమో గర్భము ధరించిన తర్వాత ఆ ఏమైంది అని అంటే, ఇంతకాలం నువ్వు ఉన్నా సరే నీకు పిల్లలే, ఈరోజు నాకు దేవుడు, ఈరోజు నాకు అని ఏమకు కలిగిందని చెప్పని, ఆమెకు కలగలేదని చెప్పని ఆమె ఏం చేస్తుందంటే ఆమె అవహేళన చేసి మాట్లాడుతూ ఉన్నది. వెంటనే కోపం వచ్చింది. వెంటనే ఏమైంది?
కోపం వచ్చింది.
లోకంలో ఒక సామెత ఉంటుంది, యజమాని మీద నువ్వు నువ్వు కామెడీ చేస్తే నీ జీవితమే కామెడీ అయిపోతుంది. అవునా? అవునా? జీతం ఇచ్చేవాడి మీద జోకులు వేస్తే నీకు జీతం లేకుండా చేస్తుంది. ఆమె ఏం చేసింది? ఆ పని చేసిందట. ఆ వెంటనే అబ్రహాము దగ్గరకు పోయి మాట్లాడితే, అయ్యా ఇదిగో ఈ దాసి ఇలా మాట్లాడుతా ఉందని చెప్పంటే, నీ ఇష్టం, ఆమెను ఏం చేసుకుంటావు నీ ఇష్టం అని చెప్పిన తక్షణమే ఇంట్లో నుంచి తక్షణమే ఇంట్లో నుంచి ఏమైపోయింది ఆమె జీవితం?
ఫోన్ ఎందుకు?
ఏమైపోయింది? ఒంటరిగా అయిపోయింది ఆమె జీవితం. నన్ను విడిచిపెట్టేశారు, నా అవసరం అంతా తీరిపోయిన తర్వాత నన్ను విడిచిపెట్టారని చెప్పని ఎడారిలోనికి పోయి ఏడుస్తా ఉన్నదంట. ఏమన్నా నా బ్రతుకు అయిపోయింది, నా జీవితం అయిపోయింది, నాతో అవసరం అయిపోయింది, నన్ను పెట్టుకున్నారు, నన్ను ఉంచుకున్నారు, నాతో ఉన్నటువంటి పనంతా అయిపోయింది, ఆఖరికి నన్ను తీసుకువెళ్ళి ఒంటరిదాన్ని చేసి ఆ బాధపడతా ఏడుస్తా. ఆదికాండం పదహారవ అధ్యాయం రాయి. ఒక దేవదూత ఆ స్త్రీ దగ్గరకు వచ్చి, ఆ గర్భంతో ఉన్నటువంటి స్త్రీ ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు. గర్భంతో ఉన్నటువంటి స్త్రీని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు. బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఏడుస్తా ఉంది, అటు ఇటు అటు ఇటు, కనీసం నీటి చుక్క కూడా ఆమె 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 చేతిలో లేకోకుండా. ఆ సమయంలో ఎవరు తోడుగా ఉండాలి? ఆమె ఏడుస్తా బాధపడతా ఉంది, చచ్చిపోదాం, ఆమెకు చావు తప్ప వేరే అవకాశం లేదు. ఆ సమయంలో దేవదూత హాగరు దగ్గరికి వచ్చింది. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. ఎక్కడికి వచ్చిందంట? దేవదూత హాగరు దగ్గరికి వచ్చి, హాగరు నువ్వు భయపడాల్సిన అవసరమే, ఎక్కడికి వచ్చావు? నా యజమానురాలు నన్ను పంపించింది. ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ వ్యాధులు వచ్చినా నీ యజమానుని నువ్వు విడిచిపెట్టుకోకుండా ఆయన పాదముల చెంతను కనిపెట్టుకొని ఉండగలిగితే నేను తగిన కాలంలో నేను ఏం చేస్తాడంట? తగిన కాలంలో దేవుడు హెచ్చిస్తాడని చెప్పని ఇదిగో హాగరుతో దేవుడు మాట్లాడాడు. ఇదిగో ఆమె అంటున్నది, ఇదిగో అయ్యా నేను కన్నీరు కారుస్తున్నాను, నేను బాధపడుతున్నాను, నన్ను ఎవరు పట్టించుకోలేదని చెప్పని దేవుడికే పేరు పెట్టింది. ఆమె ఏమని పేరు పెట్టింది? నీవు చూచుచున్నటువంటి దేవుడవు. హల్లెలూయా, హల్లెలూయా. నా దుఃఖాన్ని చూసినటువంటి దేవుడవు. హల్లెలూయా. ఆ నా కన్నీటిని చూసినటువంటి దేవుడు అని చెప్పని, నువ్వు చూచుచున్నటువంటి దేవుడు అని చెప్పని దేవుడికే పేరు పెట్టి ఆ ఆమె అక్కడి నుంచి తిరిగి తన యజమానుడి దగ్గరికి వచ్చేసింది. దేవుడు అద్భుతమైనటువంటి వాగ్దానం చేశాడు. ఇగో నీకు కుమారుడు పుడతాడు, ఆ ఆ కుమారుడికి ఇష్మాయేలు అని పేరు పెట్టు. నీ సంతానమును ఆ ఈ భూప్రపంచంలో అత్యధికం చేస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు. ఎవరు నెట్టి వేసినా, ఎవరు నెట్టి వేసినా, ఎవరు త్రోసి వేసినా, కాదని ఆ పంపివేసినప్పటికీ కూడా ఎవరు తోడుగా ఉన్నాడు? దేవుడు తోడుగా ఉన్నాడు. నువ్వు దేవుడి మీద ఆధారపడాలి. ఒంటరి సమయంలో ఆ చాలా మంది చాలా విషయాలు చాలాసార్లు చెప్తా ఉంటాను. నువ్వు నలుగురిలో ఉన్నప్పుడు నీ నోరు ఆ, జాగ్రత్తగా ఉండాలి. ఆ, ఒంటరిగా ఉన్నప్పుడు నీ మనస్సు, నీ హృదయము జాగ్రత్తగా ఉండాలి. అలా భద్రపరచుకోగలిగితే దేవుడు నిన్ను తగిన కాలంలో హెచ్చిస్తాడు. ఆఖరికి దేవుడు వాగ్దానం చేశాడు. ఇప్పటి వరకు కూడా మనం ఆలోచించుకోగలిగితే ఆ ప్రపంచమంతా కూడా క్రైస్తవులు, ఆ రెండో స్థానంలో ముస్లిమ్స్ మాత్రమే. ప్రపంచమంతా కూడా క్రైస్తవులు మొదటి స్థానంలో ఉన్నారు. ఆ రెండో స్థానంలో ఎవరున్నారు?
ముస్లిమ్స్.
దేవుని ఆశీర్వాదము అంత గొప్పగా ఉంది. నువ్వు ఒంటరి సమయంలో నువ్వు బాధపడాల్సిన అవసరం. తగిన కాలంలో దేవుడు నాకు మేలు చేస్తాడు. తగిన కాలం ఆ సమయం వరకు నువ్వేం చేయాలి అంటే ఓపికతో ఆయన పాదములు పట్టుకోవాలి. మోకరించి ప్రార్థన చేసుకోవాలి. ఓపికతో ఆయన పాదములు పట్టుకొని నువ్వు ఆయన పాదాల చెంత నువ్వు కనిపెట్టి ప్రార్థన చేయగలిగితే మోకరించాను, మోకరించండి. పరిశుద్ధురానికి వందనాలు. అయ్యా నేను ఒంటరిగా ఉన్నాను, నా జీవితం ఒంటరిమయమైపోయింది నాయనా. అయ్యా నన్ను ఆదరించేటువంటి వారు లేరు నాయన, నన్ను హక్కును చేర్చుకునేటువంటి వారు లేరు. నేను దుఃఖంలో ఉన్నాను, నేను బాధల్లో ఉన్నాను, నన్ను గెంటి వేశారు, నన్ను గుంటలో పడవేశారు. నేను అడవిలో ఒంటరిగా తిరుగుతా ఉన్నాను, ఒంటరిగా తిరుగుతున్నాను. ఏ రోజు ఒంటరితనాన్ని ఆయన ఫీల్ అవ్వలేదంట దావీదు. ఆ ఏ రోజు కూడా బాధపడలేదు. యోసేపుతో దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో యెహోవా యోసేపుకు తోడుగా ఉన్నందున ఆయన ఎక్కడ ఉన్నా సరే ఆయన ఏమైపోయాడంటే ఆశీర్వదించబడతా వస్తున్నాడు. దేవుని స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీవు కూడా నువ్వు ప్రార్థన చేసుకోవాలి. ఏమిటంటే అయ్యా నా ఒంటరి సమయంలో, ఆ నా దుఃఖ సమయంలో, నా వేదన కలుగుతున్నటువంటి సమయంలో అయ్యా, నేను మొరపెడుతూ ఉన్నప్పుడు నా తండ్రి ప్రభా, అయ్యా నా యొద్దకు రాగలుగుతావా? అయ్యా నన్ను కరుణించగలుగుతావా? అయ్యా నన్ను కాపాడగలుగుతావా? అయ్యా నా యొద్దకు వచ్చిన తండ్రి ప్రభా, అయ్యా నన్ను హక్కును చేర్చుకోగలుగుతావా? ప్రియ దేవుని బిడ్డ, నీకు వందనాలు అయ్యా, నీకే స్తోత్రాలు తండ్రి ప్రభా, అయ్యా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. పరిశుద్ధాత్మ దేవానికే వందనాలు ప్రభు. అయ్యా ఈ దినమునైనా ప్రభు మమ్మల్ని ఆదరించ.